రైట్, వాలంటీర్లకు సంబంధించి వైజాగ్లో ప్రస్తుతం సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనే దాని గురించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు.
ఎస్ రైట్ గాయత్రి, ఒకసారి చూసుకున్నట్లయితే మొత్తం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇప్పటి వరకు చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వానికి సంబంధించినంత వరకు ఒక సంచలనం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వచ్చిన మెజారిటీలను బట్టి, ఫామ్ చేసిన గవర్నమెంట్కి బట్టి ప్రతి ఒక్క దాంట్లో కూడా కొత్తగా ఏర్పడ ఏర్పడిన ప్రభుత్వం అయితే మాత్రం ఒక సంచలనం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే దానికి తగ్గట్టుగానే ఈసారి మరో సంచలనమైన విషయానికైతే ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాలంటీర్లకు సంబంధించినంత వరకు గతంలో ఏదైతే ఐదు వేల వరకు వాళ్ళకి గౌరవ వేతనం ఇచ్చేవాళ్ళు దాన్ని కాస్త పదివేల వరకు చేస్తామంటూ కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు చెప్పడం జరిగింది. దీంతోనే మొత్తం వాలంటీర్లు అందరూ కూడా ఇప్పుడు క్యూ కడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. నిన్న మొన్నటి వరకు వాలంటీర్ ఉద్యోగం అంటేనే మనకెందుకు అంటూ దూరంగా పారిపోయిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాలంటీర్ ఉద్యోగం అంటే వెతుక్కుంటూ కూడా దగ్గరకు వస్తున్న సిచ్యువేషన్ ఏపీలో కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు వాలంటీర్కి సంబంధించి ఏ విధంగా వాళ్ళ యొక్క ఉద్యోగ ఉండబోతున్నాయి, అదేవిధంగా వాళ్ళ యొక్క విధుల యొక్క విధ విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని మీద కూడా కీలక చర్చ నడుస్తున్న సందర్భంలో వాలంటీర్లు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే గతంలో వాలంటీర్లు అందరూ కూడా రిజైన్ చేశారో వాళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ విధుల్లోకి చేరడానికి మేము సిద్ధంగా ఉన్నాం, గత ప్రభుత్వం మమ్మల్ని వేధించింది, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు మమ్మల్ని వేధించి బలవంతంగా మా చేత రాజీనామాలు చేయించారు తప్పితే ఉద్దేశపూర్వకంగా మేమేమీ కూడా రాజీనామా చేయట్లేదు అంటూ కూడా వాళ్ళైతే చెప్పిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే దీనికి తగ్గట్టుగానే గతంలో ఎన్నికలకు ముందు ఒకసారి మనం చూసుకున్నట్లయితే వాలంటీర్లందరికీ కూడా రెండు నెలల పాటు కూడా జీతాలు కూడా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి పదివేలు చొప్పున కూడా ఇవ్వాలి ఆ స్థానిక ఎమ్మెల్యేలంటూ కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హుకుం జారీ చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీంట్లోనే ఎన్నికలకు సంబంధించి వీళ్ళందరూ కూడా అధికారికంగా అంటే పదివేల రూపాయలు ఇవ్వాలంటూ కూడా వాళ్ళు అధికారికంగానే ఒక విషయాన్ని బయటకు చెప్పిన పరిస్థితి. ఇదంతటి కూడా చూస్తుంటే ఎన్నికల్ని ప్రలోభ పెట్టడానికి, అదేవిధంగా ఓటర్లను ప్రలోభ పెట్టడానికి మొత్తం పూర్తి స్థాయిలో కూడా ఎన్నికల వ్యవస్థని వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క హస్తాల్లోకి తీసుకోవడానికి ఈ విధమైన సిచ్యువేషన్ క్రియేట్ చేశారని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి చాలామంది కూడా వాలంటీర్లు ఆ పదివేల రూపాయలు తీసుకోవడానికి కూడా కొంతమంది నిరాకరించారు, అదేవిధంగా కొంతమంది తీసుకున్నారు. అయితే దాని తర్వాత కూడా ఉన్న వాలంటీర్ పరిస్థితి ఎట్లా ఉందంటే మీరందరూ కూడా బలవంతంగా రిజైన్ చేయాలి, ఒకవేళ కానీ మీరు రాజీనామాలు చేయకుంటే మీపై చర్యలు కూడా తీసుకోవడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నదంటూ కూడా గతంలో ఉన్న ప్రభుత్వం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది కూడా ఇబ్బందులు పెట్టారు. దీంతోనే వాలంటీర్లు దాదాపుకు చూసుకుంటే ఒక థర్టీ పర్సెంట్ వరకు కూడా మొత్తం రిజైన్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సెవెంటీ పర్సెంట్ వరకు యథావిధిగా వాళ్ళ యొక్క విధుల్లో కొనసాగకపోయినా సరే వాళ్ళంతా కూడా స్తబ్దతగా నిలబడి సైడ్కి ఉండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈసారి ఇదే విషయాన్ని అయితే ఇప్పుడు తెరపైకి తీసుకొస్తున్నారు. మేము ఎందుకంటే గతంలో కావాలని చెప్పి మేము ఎవరం కూడా రిజైన్ చేయలేదు. కేవలం వాళ్ళందరూ కూడా మమ్మల్ని ప్రలోభాలకు గురి చేసి, అదేవిధంగా ఇబ్బందులకు గురి చేసి, మమ్మల్ని అందరిని కూడా బెదిరించి భయభ్రాంతులను చేసి మొత్తం రిజైన్ చేయాలంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కనుక దాంతోనే మేము రిజైన్ చేసాం తప్పితే మాకు ఉద్యోగం మీద ఇప్పటికి కూడా బాధ్యత ఉంది, ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన అయితే మా దాంట్లో ఉందంటూ కూడా ఇప్పటికే చాలామంది వాలంటీర్లు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ యొక్క స్థానిక నాయకులతో కావచ్చు, లేకపోతే స్థానిక ఎమ్మెల్యే, అదేవిధంగా ఎంపీల దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళ యొక్క రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మా అందరికి కూడా మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకోండి, మేమందరం కూడా మళ్ళీ ఏదైతే గత ప్రభుత్వం చెప్పిన దానికంటే ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తుంది. ఎందుకంటే వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి మళ్ళీ వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం కావచ్చు, లేకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇవ్వటం కావచ్చు, అదేవిధంగా వాళ్ళు ఏవైతే గ్రామ వాలంటీర్కి సంబంధించినంత వరకు ఎటువంటి విధి విధానాలు ఈ కొత్త ప్రభుత్వం చెప్పాలనుకుంటుందో ప్రతి ఒక్క విధులను కూడా నిర్వర్తించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మాకైతే అవకాశం కల్పించండి అంటూ కూడా ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఎంఏ స్థానిక ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇదంతా ఒక కోవకు చెందింది. అయితే ఇప్పుడు మెయిన్గా ఎవరైతే రిజైన్ చేశారో అది కాకుండా ఇప్పుడు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వీళ్ళ యొక్క అంశం మాత్రం చాలా చర్చనీయాంశం అయిపోయింది. ఎందుకంటే వాళ్ళందరూ గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న ప్రతి వాలంటీర్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మూలాలు ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళు మాత్రమే అప్పట్లో వాలంటీర్లుగా సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా గ్రామ వాలంటీర్లుగా విధులు ఇవ్వడం జరిగింది. దాంతోనే వాళ్ళంతా కూడా గ్రామాల్లో వచ్చి వాళ్ళ యొక్క విధులు నిర్వహించారు. ఇప్పుడు వాళ్ళని కానీ మళ్ళీ యథావిధిగా కొనసాగించినట్లయితే మాత్రం ఏ విధంగా ఉండబోతుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విధేయులుగా పనిచేస్తారా, లేకపోతే నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వానికి విధేయులుగా పనిచేస్తారా, అసలు ఎట్లా పనిచేయబోతున్నారో, అసలు ప్రభుత్వం యొక్క విధి విధానాలు ఏంటనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఒక కసరత్తు జరుగుతున్న నేపథ్యంలోనే పూర్తిగా వాలంటీర్ల వ్యవస్థను మొత్తం కూడా అంటే వాలంటీర్ వ్యవస్థ యథావిధిగా కొనసాగుతుందని ఇప్పటికే chandrababu నాయుడు చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. వాలంటీర్ల ద్వారానే పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. వాలంటీర్ల దగ్గర నుంచే ఏదైతే గతంలో వాళ్ళ యొక్క విధులు ఏ విధంగా ఉన్నాయో ఈసారి కూడా అంతకు మించి విధులు ఉండబోతున్నాయి. అయితే వాళ్ళు గ్రామంలో అప్పుడు చూసుకుంటే అరవై ఇళ్ళకు ఒకరు మాత్రమే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు చూసుకునేటప్పటికి ఒక గ్రామానికి సంబంధించి ఒక మూడు వందల గడపలు ఉన్నాయంటే దానికి ఇద్దరిని మాత్రమే పెడదాం. ఎందుకంటే వాలంటీర్ అనేది ప్రధానంగా చూసుకునేటప్పటికి వాళ్ళ యొక్క విధులు వాళ్ళకి ఏవైతే అప్పగించారో వాటిని నిర్వర్తించడానికి కేవలం పెన్షన్ ఇవ్వడమే కాదు, మిగతా వాటిల్లో కూడా భాగస్వామ్యం చేయాలి. దానిలో చేయటం వల్ల ఏదైతే ఏపీలో ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళకి ఒక లబ్ధిదారులకి ఇవ్వాల్సిన విషయాల్లో కావచ్చు, లేకపోతే మిగతా విషయాల్లో కావచ్చు, చాలా ఈజీ అవుతుందనే దాంట్లో మాత్రం పూర్తిగా ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తుంది. అందుకోసం అని చెప్పి ఒక మూడు వందల గడప ఉన్న ఒక ఇల్లుకైతే ఇద్దరు వాలంటీర్లు మాత్రమే పెట్టాలంటూ కూడా ఒక ఆలోచన చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఉన్న వాలంటీర్ని ఏ విధంగా చేయబోతున్నారు, కొత్త వాలంటీర్ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందని మాత్రమే చాలా ఆసక్తి కొనసాగుతున్న విషయం కనిపిస్తుంది. అయితే వాలంటీర్లు మాత్రం మరో కొత్త వివాదానికైతే తెరలేపారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తమ విధుల్లో నిర్వహిస్తున్నాం, ఇప్పటి వరకు కూడా అవుట్సోర్సింగ్ విధానంలో కూడా తమను పెట్టుకొని ఇచ్చారు కనుక ఐదు వేల రూపాయలకి మేము పనిచేసాం కనుక తప్పకుండా మళ్ళీ ఒకసారి మాకు అవకాశం కల్పించండి, మాకు ప్రజలకి సేవ చేయాలని ఆలోచన తప్పితే మాకు మిగతా అంశాల మీద ఎటువంటి దాని మీద కూడా రాజకీయ ప్రలోభాలు మాకు వద్దంటూ కూడా వాళ్ళంతా పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే కొంతమంది వాలంటీర్లు అయితే పోలీస్ స్టేషన్ల వరకు కూడా వెళ్ళటం జరిగింది. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు కూడా చేసి తమ యొక్క విధులకు అప్పగించారు కనుక తప్పకుండా మళ్ళీ మేము ఆ విధుల్లో హాజరవుతున్నాం, మాకైతే గత ప్రభుత్వంలో కానీ గత లేదనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఇబ్బందులు గురి చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా మాకు భయభ్రాంతులు గురి చేస్తున్నారంటూ కూడా పోలీస్ స్టేషన్లో ఇప్పటి వరకు చాలా వరకు కూడా వాళ్ళు ఫిర్యాదులు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇదే అంశాన్ని మొత్తం ఉత్తరాంధ్ర వ్యాప్తంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మొత్తం మూడు జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి ప్రస్తుతానికి నెలకొని ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇంకొక ప్రధానమైన అంశాన్ని కూడా మనం తీసుకోవచ్చు. చాలా మంది వాలంటీర్లు కూడా న్యాయస్థానాలను కూడా ఆశ్రయించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మాకైతే ప్రజలకు సేవ చేయడానికి ఇచ్చిన ఏదైతే అర్హత ఉందో ఆ దాన్ని మళ్ళీ ఎందుకు ఈరోజు కాలరాస్తున్నారు అంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే దుర్మార్గాలకు పాల్పడిందో, ఏదైతే గత ప్రభుత్వం మాకు ఇబ్బందులు గురి చేయడానికి, అదేవిధంగా ప్రజలకి వాలంటీర్కి వ్యవస్థకి మధ్య అనుబంధం క్రియేట్ చేస్తామని చెప్పుకుంటూనే మా వాళ్ళంతా కూడా ఇబ్బందులు గురి చేశారు. కేవలం ఎన్నికలకు ముందు పెన్షన్లు పంపిణీ చేయకుండా, మిగతా కార్యక్రమాలు చేయకుండా కేవలం అడ్డుకట్ట వేసి ఎన్డీఏ ప్రభుత్వం పైన, అదే తెలుగుదేశం కావచ్చు, ఇటు జనసేన కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, అంటే ఈ ఈ ఎన్నికల్లో వీళ్ళకి దెబ్బతీయాలని ఒక ఆలోచనతోని వాళ్ళు కేవలం ఇదంతా చేశారు కనుక, అది కాకుండా ప్రజా ఆకాంక్ష మేరకు తప్పకుండా ఈసారి తమకు అవకాశం కల్పించాలంటూ కూడా వాలంటీర్లందరూ కూడా న్యాయస్థానాలందరూ కూడా ఆశ్రయిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరో అంశాన్ని ప్రధానంగా తీసుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ అచ్చెన్నాయుడు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే మొదటి నుంచి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు అచ్చెన్నాయుడు. ఉన్న తర్వాత ఇప్పటి వరకు వాలంటీర్ వ్యవస్థ పైన కూడా చాలాసార్లు కూడా ఆయనే విమర్శలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వాలంటీర్ అన్నవారు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే, వాళ్ళు మొత్తం కూడా వాళ్ళని తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థను క్రియేట్ చేయడం జరిగింది. దానివల్ల నేరుగా వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకు చేస్తున్న సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటిని తీసుకెళ్లి బలవంతంగా, అంటే నేరుగా కూడా ప్రజలకు లబ్ధి చేకూరినప్పుడు కూడా వీళ్ళు కేవలం వాళ్ళ పాంప్లెట్ దగ్గరనో లేకపోతే ఇంకో ద్వారానో మొత్తం తీసుకెళ్లి అది మసిపూసి మారేడుకాయ చేసి మొత్తం ప్రభుత్వం చేస్తుందంటూ కూడా వాలంటీర్ వ్యవస్థ చేస్తుందంటూ కూడా ఇప్పటికే అచ్చెన్నాయుడు అయితే వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని ప్రధానంగా తీసుకునేటప్పుడు ఈ విధంగా వ్యాఖ్యలు చేసిన అచ్చెన్నాయుడు ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా దిగిపోయినప్పటికి కూడా ఆయనకైతే రాష్ట్ర మంత్రిగా పనిచేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే నిన్న శ్రీకాకుళంలో కూడా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా సరే ఇప్పుడు వరకు గత ఐదేళ్ల కాలంలో కూడా టీడీపీ కార్యకర్తలందరూ కూడా ప్రధానంగా చాలా వరకు కూడా ఇబ్బందులు పడ్డారు. మీరందరూ కూడా కేసులు పెట్టించుకున్నారు. మొత్తం అధికారులు కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కానీ పూర్తి స్థాయిలో కూడా మిమ్మల్ని ఇబ్బందులు గురి చేశారు. కనుక ఈసారి అదేమీ లేకుండా ఈ ఐదేళ్ల పాటు కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఒక ఎల్లో కలర్ బిల్ల వేసుకుని వెళ్ళండి, అధికారులు రాచ మర్యాదలు చేస్తారు, ఒకవేళ చేయనట్లయితే మాత్రం తన దృష్టికి తీసుకురావాలంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే దీనిపై కూడా చాలా భారీ అంచనాలు పెరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలు ఒక ఎల్లో కలర్ బిల్ల వేసుకుని వెళ్తే ఒక పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఎం ఎండిఓ ఆఫీస్ కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, సబ్ రిజిస్టర్ ఆఫీస్ కావచ్చు, రిజిస్టర్ ఆఫీస్ కావచ్చు, ప్రతి దాంట్లో కూడా మీరు వెళ్ళండి, తప్పకుండా మీకు రాచి మర్యాదలు చేస్తారంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేస్తారు. దీనిపై కూడా ఇప్పుడు ఒక ఒక్కసారిగా కూడా హఠాత్తుగా ప్రతి ఒక్క దృష్టి కూడా ఆకర్షించిన పరిస్థితి కనిపిస్తుంది ఒక ప్రభుత్వ కార్యాలయాల్లో. ఎందుకంటే ఎల్లో కలర్ ఒక బిల్ల వేసుకొని వెళ్ళటం వల్ల ఇటువంటి రాచి మర్యాదలు ఉంటాయంటూ కూడా ఒక వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి జోడించిన తర్వాత అచ్చెన్నాయుడు ఒక విషయం చెప్పడం జరిగింది. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో ఉన్న వాలంటీర్లు అందరూ కూడా అవినీతులకు పాల్పడ్డారంటూ కూడా వాళ్ళ వ్యాఖ్యలు చేశారు. చాలామంది కూడా వాళ్ళకి కావాలని చెప్పి ఇబ్బందులకు గురి చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి వాళ్ళంతా కూడా ఇబ్బందులు గురి చేసి ప్రభుత్వం రాకుండా చేయడానికి కూడా చాలా వరకు కూడా అడ్డుకట్ట వేయడానికి వాళ్ళంతా కూడా ప్రయత్నం చేశారంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేస్తారు. అయితే ఇదే నేపథ్యంలో ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను ఏ విధంగా మొత్తం కూడా పూర్తి కూడా ప్రక్షాళన చేయబోతున్నారు, వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది మాత్రం చాలా ఆసక్తికరంగా ఒక విషయం జరుగుతున్న విషయం కనిపిస్తుంది. అయితే మరో విషయాన్ని చాలా ప్రధానంగా ఇక్కడైతే మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో pawan kalyan చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్ వ్యవస్థ వల్ల చాలామంది అమ్మాయిలు ట్రాపులకు గురవుతున్నారు అంటూ కూడా pawan kalyan ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. అయితే దీనిపై ఇప్పుడు pawan kalyan స్టాండ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మాత్రమే చాలా కీలకంగా జరుగుతున్న చర్చ. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ మొత్తం స్టేషన్లో కంప్లైంట్ పెట్టడం, ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళడం, అదేవిధంగా న్యాయస్థానాలు ఆశ్రయించడం, ఇదన్నీ కూడా ఒక ఫస్ట్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్ వచ్చేటప్పటికి పూర్తి స్థాయిలో కూడా pawan kalyan ఏ విధంగా ఉండబోతున్నాడు, pawan kalyan యొక్క నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది అనేది మాత్రమే ఇక్కడ తీవ్రంగా చర్చ జరుగుతున్న విషయం. మొత్తానికి pawan kalyan చేసిన వ్యాఖ్యల్ని మొత్తం పూర్తి స్థాయిలో కూడా పరిశీలించి దాని తర్వాత వాలంటీర్ వ్యవస్థపై కూడా పూర్తి స్థాయిలో ఒక అంచనాకైతే రాబోతున్న సిచ్యువేషన్ ప్రస్తుతానికైతే ఏపీలో ఉందని చెప్పుకోవచ్చు. Gayatri.
Right, thank you for the.